అందరికీ నమస్కారం, Vega news కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక శివదుర్గ థియేటర్ సెంటర్ వద్ద Karim auto garage bike mechanic షాప్లో ఈ తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని అంతా భావిస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేసరికి పూర్తిగా దగ్ధమైంది బైక్ మెకానిక్ షెడ్. ఈ ప్రమాదంలో సుమారు 2 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లి ఉండవచ్చని ప్రాథమిక అంచనా. షెడ్ నిర్వాహకుడు కరీం తాను నిరాకారంగా మిగిలిపోయానని, ఉపాధి కోల్పోయానని ఆవేదన వ్యక్తం చేశాడు.
నా పేరు కరీం, షాప్ పేరు కరీం ఆటో గ్యారేజ్. తెల్లారగట్ల సమయంలోనే 3:30కి కరెంటు సప్లై షార్టేజ్ అయ్యి మొత్తం ఫైర్ అయిపోయింది. ఇక్కడ ఉన్న మాజీ చూసి ఇలా లోపల స్టార్ట్ అవుతుంది ఫోన్ చేస్తే అప్పటికప్పుడు సడన్గా వచ్చాం. ఈ లోపల ఫైర్ ఆఫీస్ వచ్చింది. కాకపోతే వాళ్ళు స్టార్ట్ చేద్దామంటే కరెంట్ స్టార్ట్ అవుతుందని చెప్పి వాళ్ళు ఫైర్ స్టార్ట్ చేయలేదు, కరెంట్ లాగుద్దని. మళ్ళీ అప్పటికప్పుడు కరెంట్ ఆఫ్ చేసి స్టార్ట్ చేస్తే మొత్తం ఫైర్ అంతా ఆఫ్ చేసి వాళ్ళు చూసి వెళ్ళారు అన్నమాట. స్టేషన్ కూడా కంప్లైంట్ పెట్టాను. ఆల్రెడీ నేను 2-3 సార్లు వాటర్ లీక్ అవుతుంది, అన్నీ ఊడిపోయి పడిపోతున్నాయని చెప్పి కంప్లైంట్ పెట్టినా మున్సిపాలిటీకి ఇప్పుడు వచ్చి ఏం చేయట్లేదు. అద్దె మాత్రం మామూలుగా అద్దె కడుతున్నాను ఏటా నెల నెల అద్దె 6,000, ఇప్పుడు 7,000 చేస్తాడు. 7,000 అద్దె కడుతున్నాను కానీ మేము చెప్తున్నా పట్టించుకోవట్లేదు. నేను ఆల్రెడీ చెప్తున్నా ప్రతిసారి వాటర్ లీక్ అవుతుంది, మీద రాయి పడిపోయినా మనుషులు చచ్చిపోతారు, కుర్రలు చేస్తాను దగ్గర కుర్రల కింద నేను చూసుకోవాలని చెప్తూనే వస్తున్నాను. అయినా కూడా మనకి ఇప్పుడు చూడలేదు వాళ్ళు. బిలో నాకు మళ్ళీ 2 లక్షల దాకా పోతాయన్న. నేను తెచ్చుకున్న మెటీరియల్ సామాన్లు ఒక 20,000 అలా ఉంటాయన్న. దగ్గర రెండు చిల్లరే, 2.50 అలా లాస్ వచ్చిందండి నాకు. అదే ఇప్పుడు తెల్లరగట్ల 3:30కి 4 గంటలకల్లా ఫైర్ ఆఫీస్ వచ్చి 4 గంటల ఫైర్ ఆపిందన్న.
ఏ టైంలో జరిగింది?
4 గంటల ఫైర్ ఆపి 5 గంటలకి ఇక్కడ ఉండి ఫైర్ వాళ్ళు మొత్తం రాసుకొని స్టేషన్కి రమ్మని కంప్లైంట్ ఇమ్మన్నారు మన తరఫున. అయితే వెళ్ళలేదు, మా యూనియన్ ఇప్పుడే వచ్చాం, మా యూనియన్ అందరూ ఒకసారి మాట్లాడుకుని వెళ్దామని చెప్పి ఆగాం అన్న. ఏంటంటే మనం పనిచేసే సామాన్లు దగ్గర కాలిపోయాను. పనిచేసే సామాన్లు నేను పేరు పాటలు బండి బోర్డు సామాన్లు బిగించుకున్నాం, తెచ్చుకున్న సామాన్లు అన్నీ కూడా కాలిపోయాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega news ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.